పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. Rotary Club of Coastal Andhra వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో శంకర్ ఫౌండేషన్ సభ్యులు వైద్య సేవలు అందజేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో కేదారి శెట్టి చలపతిరావు సుబ్బలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. Rotary Club of Coastal Andhra వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. శంకర్ ఫౌండేషన్ వైద్య సిబ్బంది శిబిరంలో వైద్య సేవలు అందించారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్ నిర్వహించేందుకు ఏర్పాటు చేశారు. మణికంఠ, కొంకిపూడి రాజు, కొండ తదితరులు కార్యక్రమాన్ని నిర్వహించారు.
వాసులందరికీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా కంటి చెకప్లు చేస్తామండి. ఆపరేషన్ ఎవరికైతే అవసరమో వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్ చేయించి మళ్ళీ ఇక్కడ పంపిస్తాం. ఎవరికైతే ఆపరేషన్లు పడతాయో వాళ్ళకి ఈ పాల్తేరు వాస్తవ్యుల గ్రామ ప్రజలందరికీ ఈ వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
అనకాపల్లి జిల్లా బైరిపేట మండలం పాలతేరు గ్రామంలో శంకర్ గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన పాలతేరు గ్రామంలో ఉచితంగా కంటి చికిత్స చేయడం ఇది రెండవ సంవత్సరంగా అవుతుందండి. ఫస్ట్ సంవత్సరం చాలా విజయవంతం అయింది. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా విజయవంతంగా కూడా జనాలు వచ్చారు. ఏదైనా ఆపరేషన్ పడుతుందంటే వాళ్ళు ఉచితంగా తీసుకెళ్ళి తీసుకొచ్చి ఇంటికి మళ్ళీ సర్వంగా ప్రతి దాంట్లో కూడా ఉండి శుభ్రంగా చేసి మన ఇంటికి కూడా పంపిస్తున్నారు. మన గ్రామ ప్రజలు ఎంతో రుణపడి ఉండమని వాళ్ళ శంకర్ ఫౌండేషన్కి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పాల్తేరు గ్రామంలో మా తాతయ్య గారు అయినటువంటి చలపతిరావు గారు మరియు నాన్నమ్మ గారు సుబ్బలక్ష్మి గారి జ్ఞాపకార్థం మరియు మా నేను సేవ చేసేటువంటి కోస్టాంధ్ర క్లబ్ ద్వారా ఈరోజు ఈ యొక్క ఉచిత కంటి వైద్య శిబి శిబిరం ఇది రెండో సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. మొదటి సంవత్సరం సుమారుగా డెబ్బై మంది వరకు ఆపరేషన్ ఫ్రీగా చేయించి సాధించాది. ఆపరేషన్లు అనేవి చాలా సక్సెస్ అయ్యాయి. అలాగే ఇది రెండో సంవత్సరం, ఇది కూడా ఎంతో విజయవంతం అవుతుందని దీనికి సహకరిస్తున్నటువంటి శంకర్ ఫౌండేషన్.